అండి అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. హ్యాపీ పొంగల్ అండి అందరికీ. అందరూ సంతోషంగా ఉండాలి. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. మనకి సంక్రాంతి పండుగ జరుగుతుంది కదండి. పండగకి అందరూ వంటకాలు వండుకున్నారు, పూజలు చేశారు. నాకేంటి ఆ పిల్లలు యాస భాష అంటే నా భాష నాకు కూడా వస్తుంది కొంచెం కొంచెం. ఇదిగోండి
సో దేవుడి మందిరం దేవుడి మందిరం చూసారు కండి,
ఇదిగోండి ఈ దేవుడి మందిరం. ఇది చిన్నగా వచ్చింది, అందుకని మనకు కొంచెం అలంకారం బాగా చేసుకుంటాం కదా. రేపు పండగ కదా, అలంకారం చేసుకుంటా. కానీ నేను దేవుళ్ళని ఇలా అలంకరించి చిన్న గుడి వచ్చింది, రెండే పట్టాలు పెట్టినాయి. మనకేమో మన సొంత ఇంట్లో చూసారుగా, చిన్న గుడిలో కూడా పీటలు పెట్టుకుని అన్నీ నిండుగా పెట్టుకుని, నాకేమో అలా అలవాటు అయిపోయింది. అలా చేయాలంటే మనకు చేతులు రావటం లేదు. మళ్ళీ పండగ పెద్ద పండగ కదా ఇది, అందుకని హాల్లో పెట్టుకొని ఇలా అలంకారం చేసుకున్నాండి. ఇదిగోండి నా అలంకారం చూడండి. కామెంట్లో మట్టుకి తప్పనిసరి పెట్టాలండి, బాగుందో లేదో మట్టుకి చెప్పండి కొంచెం. అలా ఐడియా వచ్చింది, హాల్లో పెట్టుకుందాం, కొత్త పండగ దాకా చేసుకుందామని. కామెంట్లో మట్టుకి పెట్టాలండి. ఎలా అంటే అది బాగుందా లేదా అనేది మీరు మటుకు కామెంట్లో మటుకు పెట్టాలండి, మీకు నచ్చిందా లేదా అనేది. సరే, మనకు పండగ కంటే మనకు పూజల పనులు వంటకాల పనులు ఉంటాయి కదా. నేను పూజ సామానం తెప్పించుకున్నా పూజ సామానం తెప్పించుకున్నానండి. బంతిపూలు కేజీ నూట యాభై రూపాయలు అంటండి. నేను ఒక అరకిలో తెప్పించుకున్నాను. ఈ పూలు చూడండి ఎంత అనుకుంటున్నారా, వంద రూపాయలు అంట
చామంతి పూలు అయ్యి ఎంత కేజీ కాదు,
పావు కిలో అండి. ఈ పూలు ఈ పూలు అయితే నాకైతే ఆనలేదండి.
పావు కిలో వంద రూపాయలు చామంతి పూలు.
రేపు భోగి రోజు చేసుకుంటాం, సంక్రాంతి చేసుకుంటాం, కనుమ రోజు చేసుకుంటాం. ఈ కాసిన ఆనలేదు. కేజీ నాలుగు వందలు అంట.
నాలుగు వందలు,
గులాబీ పూలు అయితే తేలా, గులాబీ పూలు అయితే అసలు తేలా.
ఐదు ఐదు వందలు కేజీ.
కానీ పువ్వు మటుకి చాలా పెద్ద పెద్దగా బాగుందండి అసలు పూలు మటుకి. కానీ పావులోనే వచ్చినాయి. రేపు పావులో ఇంకా తెప్పించుకుందాం అనుకుంటున్నాను, పండగ కదండి. అరటికాయలు ఎట్ట ఉన్నాయో, ఇదేంది గుండెకాయలాగా ఉంది ఎట్టా.
డజన్ డెబ్బై.
అబ్బో
రేట్లు మామూలుగా లేవు. సంక్రాంతి పండగ అని రేట్లు బాగా పెంచారు.
అంతే అండి, సవకుండా పిరుంగున్న పండగ కదండి, పిరుంగానే పెడతారు. అరటిపళ్ళు ఒక డజన్ నాకు తెప్పించుకున్నాను.
ఏంది ఏ నాలుగు కూడా ఉన్నాయి.
కమల కమలాలు వందకి వందకి ఆరు కాయలు కమలాలు.
వందకు ఆరు కాయలా? వామ్మో,
మరి అంతకన్నా రేటుగా.
ఏం పండగలండి.
తమలపాకులు ఇరవై రూపాయలు,
తమలపాకు ఒకటి కంటికి అండి అండి.
ఇరవై రూపాయలు అయ్యి.
తమలపాకు పర్వాలేదండి, బాగానే వచ్చినాయి ఇరవై రూపాయలకి. నిమ్మకాయలు
నిమ్మలు కూడా తక్కువనే, డజన్ డజన్ ముప్పై అంట.
ఈ తక్కువ ఏ కొబ్బరికాయలు. నేను కొబ్బరికాయలు ఒకసారి తెప్పించుకుంటానండి, మనకి ఏడాడ కావాలో అవసరం కానీ ఒక పది కాయలు అక్కడ తెప్పించుకుంటాను కొబ్బరికాయలు. ఇది నూగుల నూనె, ఇదేంది సాంబ్రాణి ధూప్స్, సాంబ్రాణి చెప్పు.
కప్పులు, సాంబ్రాణి కప్పులు, కప్పులు ఇదిగో. ఇదిగోండి సాంబ్రాణి కప్పులు ఇవి చూసారు కదా.
ఇదేంది కడ్డీల ప్యాకెట్ వెరైటీగా ఉంది. ఇదేం కడ్డీల ప్యాకెట్? ఇదేంది
కుంకుమ అది,
బాగా కట్టింది. బాగుందా?
కుంకుమ
కుంకుమ బయట. ఇదేంది
రంగు.
ఇంకా పండక్కి తెచ్చుకున్న పూజా సామాగ్రి ఇవి. పండగ మటుకి పిండి వంటల మటుకి కొంచెం తక్కువగానే ఉన్నాను. ఆ కారణం ఏంటో తర్వాత చెబుతాను నేను ఇంకొక వీడియోలో. బట్టలు తెచ్చుకుంటా కూడా కుదరలే మాకు, తర్వాత చెబుతా.
సో ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి ఇంకా ఈ మా పూజ సామాన్ల పండగకి. సో మా అమ్మ అయితే ఇలా హాల్లో దేవుడి గదిలాగా మొత్తం చేసేసింది, అరేంజ్ చేసేసింది.
ఇదిగోండి వీడియోలు కొంచెం లేట్ అవుతూ ఉంటాయి మన ఈ పండగ వీడియోలు. అంటే పండగ రోజే రావాలని ఉంది కానీ ట్రై చేస్తాం పండగ రోజు పెడతానికి, కుదరకపోతే నెక్స్ట్ ఆ తర్వాత వస్తూ ఉంటాయి వీడియోలు మట్టుకి. మళ్ళీ కంటిన్యూగా పెట్టుకుంటా పోవాలిగా మనం చేసుకుని అన్నీ. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నాకు మటుకి తప్పకుండా మీరే కామెంట్ మటుకు పెట్టండి, లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
కొత్తగా చూసేవాడు మట్టుకి సబ్స్క్రైబ్ చేసుకోండి.